అందరికీ హాయ్ అండి. ఈరోజు గుడ్లవల్లేరులో ఎంతో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం అండి శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానానికి అయితే ఇవాళ నేను వచ్చాను. శ్రీ రమ సహిత సత్యనారాయణ స్వామివారి దేవస్థానం. ఇక్కడ భీష్మ ఏకాదశి నుండి కూడా ఇక్కడ సంబరాలు అయితే జరుగుతున్నాయండి. ఈరోజు 3వ తారీఖు 2వ నెల 2026 అండి. ఈరోజు గొప్ప అన్న సమారాధన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం అయితే బాగా జరుగుతుంది. చూద్దాం.
శ్రీ రామాసహిత సత్యనారాయణ స్వామి వారు చల్లగా కాపాడు ప్రార్థిస్తున్నాం.
gudlavalleru గ్రామం చుట్టూ గ్రామాలు అందరూ ప్రజలు అందరూ కూడా అండి ఈ అన్నదాన కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఇక్కడ చూశారు కదండి, భారీ క్యూ లైన్లో అయితే అందరూ కూడా ఉన్నారు. మరి కాసేపట్లో ఇక్కడ స్వామివారిని అయితే మనం దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి వెళ్తామండి.
కోరుకుంటు రాము గారు 50 రూపాయలు.
దేవస్థానాన్ని కూడా బాగా కూడా రెనోవేషన్ అయితే బాగా చేశారండి. ఈరోజు అన్నదానానికైతే చాలామంది భక్తులు అందరూ కూడా అండి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని అన్నదాన ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తున్నారు. అలాగే మనం ఇప్పుడైతే దేవస్థానం లోపలికైతే వెళ్తున్నామండి. స్వామివారిని దర్శనం అయితే చేసుకుందాం. లోపల దేవస్థానం అండి ఇదంతా కూడా. లోపల భక్తులు అందరూ కూడా అండి స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఇదిగోండి, ఇదంతా కూడా లోపలి దేవస్థానం స్వామివారండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అందరూ కూడా అండి సత్యనారాయణ స్వామివారిని నమస్కారం అయితే చేసుకోండి. అందరికీ కూడా మంచిగా జరుగుతుంది. దర్శనం చేసుకున్న భక్తులకైతే శ్వేతగోపటం పెట్టి పంతులు గారు ఇక్కడ తీర్థాన్ని అయితే ఇస్తున్నారు. అలాగే స్వామివారి ప్రసాదాన్ని కూడా ఇక్కడ ఇస్తున్నారండి. భక్తులు అందరూ కూడా స్వీకరిస్తున్నారు. కాసేపట్లో ఇక్కడ ప్రధాన అర్చకులైన పంతులు గారు అయితే మనకి ఈ సంబరాలు మరియు ఈ గుడి చరిత్ర గురించి కూడా మనకి వివరిస్తారండి. మాట్లాడండి.
నా పేరు రొంపిచర్ల శ్రీనివాసాచార్యులు. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయం గుడ్లవల్లేరు అర్చకుణ్ణి. స్వామి, నా పేరు రొంపిచర్ల శ్రీనివాసాచార్యులు. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయం గుడ్లవల్లేరు అర్చకుణ్ణి. ఈ గుడ్లవల్లేరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క ఆలయం అనాదిగా స్వామివారు భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతూ 73వ వార్షికోత్సవాన్ని ఈనాడు జరుపుకుంటూ ఉన్నారు.
ఎన్నో వార్షికోత్సవం?
73వ వార్షికోత్సవం, వార్షిక బ్రహ్మోత్సవాలు.
73వ వార్షికోత్సవం.
అటువంటి ఈ 73వ వార్షిక బ్రహ్మోత్సవములు ఇది 28వ తారీఖు, జనవరి 28వ తారీఖున అంకురార్పణతో ప్రారంభమై 2వ తేదీ ధ్వజ అవరోహణ పవళింపు సేవతో ముగిసి ఈనాడు మహా అఖండ అన్నదాన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు.
సత్యనారాయణ స్వామి వారు చల్లగా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. గంగాధర గారు స్వామివారికి 100 రూపాయలు కానుక ఇస్తున్నారు.
ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటయ్యా అంటే, అసలు సత్యనారాయణ స్వామి అంటేనే కలియుగంలో కలియుగ వరదుడు, కలియుగంలో మానవుల యొక్క కామ్యఫలాల్ని తీర్చేటటువంటి స్వామి కాబట్టి అందున ఈ gudlavalleru గ్రామంలో విలసిల్లేటటువంటి స్వామి రెండవ అన్నవరంగా ఈ ఆలయం ప్రఖ్యాతి చెంది భక్తుల యొక్క సమస్తమైనటువంటి కోరికలను ఈడేర్చుతూ వాళ్ళ యొక్క కోరికలను సిద్ధింపజేస్తూ విరాజిల్లుతూ ఉన్నటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి సత్యనారాయణ స్వామి వారిని భక్తులు వివిధ ప్రాంతముల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి, ఇంతకు పూర్వం ఎడ్ల బండ్ల మీద వచ్చి ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేవాళ్ళట.
బలికృష్ణ పద్మ గారు స్వామివారికి 100 రూపాయలు కానుక ఇస్తున్నారు. నాగేశ్వర శ్రీనివాసరావు గారు స్వామివారికి 116 రూపాయలు కానుక ఇస్తున్నారు. వారిని వారి కుటుంబ శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారు చల్లగా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. చదవని కృష్ణాంజలి గారు స్వామివారికి 100 రూపాయలు కానుక ఇస్తున్నారు. బాలబండ చంద్రబాబు గారు స్వామివారికి 100 రూపాయలు కానుక ఇస్తున్నారు. వారిని వారి కుటుంబ శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారు చల్లగా కాపాడాలని ప్రార్థిస్తున్నాం.
ఆ పెద్దలు చెబుతూ ఉండే 50 సంవత్సరాల పూర్వం ఎడ్ల బండ్ల మీద వచ్చి ఒకరోజు 2 రోజులు ఇక్కడ స్టే చేసి ఆ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు సామూహికంగా, అంటే 28వ తేదీన అంకురార్పణతో ప్రారంభమవుతుంది. 29 భీష్మ ఏకాదశి నాడు సామూహికంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు విశేషంగా సుమారుగా 300 మంది దంపతులు ఒకేసారి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు ఆచరింపజేసుకొని తదనంతరం 30వ తేదీ రాయబార మహోత్సవం, 31వ తేదీ స్వామివారి యొక్క దివ్య తిరుకల్యాణ మహోత్సవం జరుపుకొని 31వ తేదీన స్వామివారి గరుడోత్సవము, 1వ తేదీన ఆ స్వామి యొక్క దివ్యమైనటువంటి ఆ గరుడోత్సవం పరిపూర్తి చేసుకొని 2వ తేదీన అవభృతోత్సవం, చక్రస్నానం, స్వామివారి యొక్క పవళింపు సేవ ఇత్యాది కార్యక్రమాలతో నిన్న రాత్రితో ఉత్సవాలు ముగిశాయి. ఈ రోజున భక్తులందరూ కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులకు ఆలయ కమిటీ వారు కానీ, భక్తజనులు కానీ, గ్రామస్తులు కానీ సమిష్టమైనటువంటి సమిష్టి కృషితో విశేషంగా అఖండ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. దిగ్విజయంగా ఆ యొక్క అన్న సమారాధన కార్యక్రమం జరుగుతోంది. అన్నప్రసాదాన్ని భక్తులందరూ కూడా స్వీకరించి తరిస్తూ ఉన్నారు. ఆ స్వామివారి దర్శనాన్ని ఈ రోజున చందన అలంకారంతో స్వామి విశేషంగా విరాజిల్లుతూ ఉన్నారు. చందన అలంకారంలో స్వామి భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. ఆ 29వ తేదీన భీష్మ ఏకాదశి నాడు స్వామివారు డ్రై ఫ్రూట్స్తో అలంకారంతో భక్తులను అలరింపజేశాడు.
వేమన రవి గారు స్వామివారికి 100 రూపాయలు కానుక.
ఈనాడు చందన అలంకారంతో భక్తులను స్వామి అనుగ్రహిస్తూ ఉన్నారు.
ఇక్కడ ఇంకోటి, ఇక్కడ సామూహిక సత్యనారాయణ వ్రతాలు ఎప్పుడెప్పుడు జరుగుతాయండి?
సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు విశేషంగా భీష్మ ఏకాదశి నాడు జరుగుతాయి.
భీష్మ ఏకాదశి.
విశేషంగా మిగిలినటువంటి ఏకాదశి కానీ, పౌర్ణమి రోజుల్లో కానీ, అలాగే ప్రతి మాసం కూడా స్వామివారికి శుద్ధ ఏకాదశి నాడు విశేషంగా స్నపన అభిషేక మహోత్సవం ఏర్పాటు చేస్తారు. స్వామివారికి ధ్రువమూర్తుల కంటే మూల విరాట్కి అభిషేకాన్ని అభిషేకం చేసి చక్కగా అలంకరణ చేసి భక్త బృందం అంతా కూడా వచ్చి సామూహికంగా విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ సహస్రనామ పారాయణ ఇత్యాది అఖండమైనటువంటి పారాయణలు చేస్తారు. ఆ తీర్థ ప్రసాదం స్వీకరించి తరిస్తూ ఉంటారు. విశేషంగా ప్రతి మాసం కూడా మాసోత్సవంగా జరుగుతుంది. అలాగే భక్తులు వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకుంటానికై వారి ఇష్టానుసారంగా ఎప్పుడైనా సరే ఆ యొక్క వ్రతాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళు పొరుగు గ్రామాల నుంచి ఏంటి, బందరు, మచిలీపట్నం, బంటుమిల్లి, పెడన, మరి విజయవాడ, హైదరాబాద్ నుంచి కూడా దీనికి తెలంగాణ ప్రాంతం నుంచి కూడా ఈ ఆలయానికి విశేషమైనటువంటి అశేషమైన భక్త జనావళి విస్తేస్తారు.
భారీగా తరలి వస్తున్నారు భక్తులు. చాలా thanks అండి. ఇది సత్యనారాయణ వ్రతాలు అంటున్నారు కదా, వారంలో ఏ రోజు జరుగుతాయి బాగా?
వారములో అంటే శనివారం నాడు ఉంటాయండి.
ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతాయి అండి, మొదలవుతాయి?
ఆ శనివారం నాడు అయితే 8 గంటలకు ప్రారంభం అవుతుంది. దుర్ముహూర్తం అది వెళ్ళిన తర్వాత 8 గంటలకు ప్రారంభం అవుతుంది. అక్కడి నుంచి 1 గంట దాకా జరుగుతుంది. భక్తులు వచ్చి వాళ్ళ వాళ్ళ సమయానుకూలంగా వాళ్ళ యొక్క కన్వీనియన్స్ని బట్టి వచ్చి నోచుకుంటూ ఉంటారు.
చాలా thanks పంతులు గారు మాకు వివరించినందుకు. ఓకే పంతులు గారు అయితే మాత్రం చాలా బాగా కూడా వివరించారండి ఈ సంబరాల గురించి. తర్వాత ఈరోజు జరిగే ఈ అన్నదాన కార్యక్రమాన్ని అంతా కూడా నేను మీకు చూపిస్తానని. అన్నదాన కార్యక్రమంలో మహిళలకి సపరేట్ భోజనాలు పెడుతున్నారండి. ఇటు పక్కన చూశారు కదా ఎంతమంది మహిళలు అందరూ కూడా అండి ఈ సంబరాల కార్యక్రమంలో పాల్గొని ఎంతో విజయవంతంగా చేస్తున్నారండి. అందరూ కూడా అండి స్వామివారి ప్రసాదానికి క్యూ లైన్లో అయితే నుంచున్నారు.
బజ్జీలు అన్నీ ఉన్నాయి.
gudlavalleru గ్రామంలో చుట్టుప్రక్కల గ్రామాల అందరూ ప్రజలందరూ కూడా అండి ఈ అన్నదాన కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఇదిగోనండి ఇక్కడ లోపల మహిళలకైతే ఇక్కడ టేబుల్స్ కుర్చీలు వేసి చక్కగా కూర్చుని అందరూ కూడా భోజనాలు చేస్తున్నారండి. ఆ ఫెసిలిటీ కూడా కల్పించారు ఈ పక్కన. అలాగే ఇటు పక్కన వచ్చేసి బఫే సిస్టమ్ అండి. ఇదిగోండి ఇక్కడ ప్లేట్స్లో అయితే చక్కగా పెట్టించుకొని ఇక్కడైతే స్వీకరిస్తున్నారండి ప్రసాదాన్ని. అందరూ కూడా వడ్డిస్తున్నారు. చాలా బాగున్నాయండి వంటలు కూడా అండి.
భోజనాల్లో వడ్డించిన వంటలండి. ఫస్ట్ ఒక స్వీటు, తర్వాత అరటికాయ బజ్జీ, పులిహోర, పప్పు, టమాటా, వంకాయ, క్లారీఫ్లవర్ పచ్చడి అండి, అప్పడాలు, సాంబారు, పెరుగు, వైట్ రైస్ అండి. చాలా బాగా కూడా వంటలు చేశారు. అలాగే ప్రసాదం కూడా చాలా రుచికరంగా ఉంది. చాలా బాగా చేశారండి. పక్కన ముందుకు వస్తే ఇక ఎక్స్ట్రా రైస్ వేస్తున్నారండి. ఇక్కడ మహిళలు కూడా వడ్డిస్తున్నారు. ఇటు పక్కన కొంచెం మనం ముందుకు వెళ్తే ఇక్కడ సాంబారు, పెరుగు అన్నీ కూడా సపరేట్ కౌంటర్స్లో పెట్టారు. ఇక్కడ చాలా బాగా కూడా ఏర్పాట్లు చేశారండి భోజనాల్లో. ఇదంతా కూడా సాంబార్ అండి, పెరుగు. ఇక్కడ చాలామంది భక్తులు అందరూ కూడా అండి ఇబ్బంది లేకుండా చాలా సౌకర్యవంతంగా అన్నీ కూడా ఇక్కడ ఫెసిలిటీస్ కల్పించారు వచ్చిన భక్తులు అందరికీ కూడా. పక్కన కొంచెం ముందుకు వస్తే అండి గుడి పక్కనే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. గుడి వెనక భాగం అండి ఇదంతా కూడా చాలా బాగా కూడా బాగుంది. ఇదంతా కూడా జెంట్స్కి సపరేట్ లైన్ అండి, క్యూ లైన్. ఇదిగోనే ఇక్కడ మన కృష్ణమోహన్ పంతులు గారు అయితే కూర్చున్నారు. గుడికి వెనక భాగాన అయితే ఇక్కడ జెంట్స్ అందరికీ కూడా భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళ కౌంటర్ కూడా నేను మీకు చూపిస్తానండి. ఇక్కడ అందరికీ కూడా జెంట్స్కి అయితే సపరేట్గా కూడా ఇక్కడ గుడి వెనకాలే అండి ఒక స్థలంలో అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా చాలా బాగుందండి ఫెసిలిటీ, చక్కగా కూడా ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులు అందరూ కూడా అండి ఇబ్బంది లేకుండా చక్కగా స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తున్నారు. ఇక్కడ రైస్ కూడా చాలా వేడి వేడిగా వండి తీసుకొస్తున్నారండి. ఈ పక్కన వచ్చేసి ఇక్కడ సాంబారు, పెరుగు సపరేట్ కౌంటర్స్లో ఏర్పాటు చేశారు. చాలామంది భక్తులు అందరూ కూడా అండి చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారండి. ఇక్కడ చాలా బాగా కూడా చేశారు వంటలు అన్నీ కూడా అండి. చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా కూడా జరిపించారండి. అందరికీ కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆశీస్సులు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. దేవస్థానం ఉన్న ప్లేస్ అయితే అండి గుడివాడ నియోజకవర్గం, gudlavalleru mandal, గుడ్లవల్లేరులో ఈ దేవస్థానం ఉందండి, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా అండి కామెంట్ చేయండి అండి, ఎవరెవరు ఏ ఏ ప్లేస్ నుంచి చూస్తున్నారు అనేది తెలుస్తుందండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా అండి చాలా thanks అండి.